హలో అండి. నేను మీ డాక్టర్ ప్రషోబ్, సర్జికల్ ఆంకాలజిస్ట్. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, అసలు breast cancer వచ్చినప్పుడు surgery అంటే ఆపరేషన్ చేయాలా వద్దా? అంటే చాలామంది పేషెంట్స్ వచ్చి మమ్మల్ని అడిగేది ఏంటంటే, breast cancer వచ్చింది, ఏదైనా మందులతో తగ్గించండి ప్లీజ్ అని చాలామంది రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉంటారు. కానీ అసలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, రొమ్ములో వచ్చిన ఏదైతే breast cancer అది ఒక కణితి, అదొక గడ్డలాగా వస్తుంది. సో ఆ గడ్డ మనం ఎంత మెడిసిన్స్ ఇచ్చినా కానీ పూర్తిగా కరిగే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అందుకనే మనం ఏ స్టేజ్లో అయినా కానీ ఆపరేషన్ అంటే surgery చేయడం అనే ఒక శస్త్రచికిత్స, అంటే దాని మీద ఏదైతే ఆపరేషన్ జరుగుతుందో ఆ ఆపరేషన్ ద్వారా మనం ఆ కణితిని తీసేస్తాం. సో తీసేసిన తర్వాత ఏమైనా బ్లడ్లో ఉన్న క్యాన్సర్ కణాలు ఏమైనా ఉన్నాయనుకోండి, అవి మనం మందుల ద్వారా మనం కంట్రోల్ చేయవచ్చు. కానీ మోస్ట్లీ బ్రెస్ట్ క్యాన్సర్లో వచ్చే కణితులు మనం ఆపరేషన్ ద్వారానే తీస్తాం. అయితే ఏ స్టేజ్లో చేస్తాం, ఎటువంటి ఆపరేషన్లు చేస్తాం, దాని గురించి ఇంకా వివరంగా చెప్తాను. మనకి స్టేజ్ వన్లో వచ్చే క్యాన్సర్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా చిన్న కణితిగా ఉంటాయి. ఇప్పుడు మనం కొత్తగా ఏంటంటే, ఇంతకుముందు రేడియేషన్ లేని టైంలో అందరికీ రొమ్ము మొత్తం తీసేసేవాళ్ళం. రొమ్ము మొత్తం తీసేసి దాని తర్వాత మనం ఈ హార్మోన్ థెరపీ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు టెక్నాలజీ మారింది. అంటే ఇప్పుడు రేడియేషన్ థెరపీ స్టార్ట్ అయింది. ఈ రేడియేషన్ ద్వారా మనం ఏదైతే రొమ్ము కాపాడే ఆపరేషన్స్ చేయడం చాలా ఫ్రీక్వెంట్గా చేస్తున్నాం. రొమ్ము కాపాడే ఆపరేషన్ అంటే ఏంటి అంటే, ఇంతకు ముందు పూర్తిగా తీసేసేవాళ్ళం, ఇప్పుడు రొమ్ముని కాపాడి ఆ కణితి వరకే తీస్తున్నాం. ఈ కణితి వరకు తీయడానికి మనం ముఖ్యంగా ఏంటంటే ఈ రేడియేషన్ ట్రీట్మెంట్ అన్నది మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. అంటే ఈ రేడియేషన్ ఇవ్వడం ద్వారా మిగిలిన రొమ్ములో ఎటువంటి క్యాన్సర్ కణాలు ఉన్నా దాన్ని అది క్లియర్ చేసేస్తుంది. అంటే మళ్ళీ వచ్చే అవకాశాలు ఆ రొమ్ములో చాలా చాలా తక్కువ. సో అందుకని ఈ బ్రెస్ట్ కన్జర్వేషన్ surgery అన్నది కాన్సెప్ట్ ఇవాల్వ్ అయింది. సో స్టేజ్ వన్ టూలో మనం బ్రెస్ట్ కన్జర్వేషన్ surgery ఏదైతే అంటున్నామో, రొమ్ము కాపాడే ఆపరేషన్, ఎక్కువ ప్లాస్టిక్ surgery లేకుండా మనం చేయగలుగుతాం. కానీ అడ్వాన్స్ స్టేజ్ అంటే స్టేజ్ త్రీ, స్టేజ్ టూలో కూడా మనం ఈ రొమ్ము కాపాడే ఆపరేషన్స్ చేస్తాము. కానీ అప్పుడు మనం ప్లాస్టిక్ surgery యొక్క హెల్ప్ తీసుకుంటాం. అంటే వాల్యూమ్ ఏదైతే రొమ్ము వాల్యూమ్, కాంటూర్ అన్నీ మెయింటైన్ చేయాలి. Stage two, stage three breast cancer అంటే ఒకవేళ కణితి రొమ్ములో ఉన్న ఏదైతే టిష్యూ ఉందో దానికన్నా పెద్దగా ఉందనుకోండి, మనం రొమ్ముని రీప్లేస్ చేయలేం. అంటే రొమ్ముని డిస్ప్లేస్ అంటాం. అంటే ఉన్న రొమ్ముని అడ్జస్ట్ చేసి కుట్టడం అన్నది టైప్ వన్ ఆంకోప్లాస్టీ అంటాం. అంటే ఉన్న ఒక టిష్యూస్నే మనం అటు ఇటు మార్చి సేమ్ షేప్లోకి తీసుకురావడాన్ని మనం ఆంకోప్లాస్టీ అంటే plastic surgery with in the రొమ్ములో ఉన్న ఏదైతే టిష్యూస్ ఉన్నాయో, ఏదైతే కొవ్వు ఉందో దాని ద్వారానే మనం రిపేర్ చేసి మళ్ళీ ఒక షేప్ని తీసుకొస్తాం. కానీ ఒకవేళ కణితి చాలా పెద్దగా ఉంది, ఎక్కువ తీసేయాల్సి వస్తుందంటే మాత్రం అప్పుడు మనం వేరే టిష్యూస్ అంటే పొట్టలో ఉన్న ఫ్యాట్ కానీ లేకపోతే వీపు వెనకాల ఉన్న మజిల్ని కానీ తీసుకొచ్చి రొమ్ములో పెట్టి ఆ ప్లేస్ని మనం మళ్ళీ సేమ్ షేప్ తీసుకొస్తాం. అది ఒక టైప్ ఆఫ్ ఆంకోప్లాస్టీ. సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ లిటరసీ అన్నీ పెరిగింది. చాలామంది it's it's their pride to have their own breast. అంటే రొమ్ము క్యాన్సర్ వచ్చింది, ఆ మాస్టెక్టమీ చేసేసాము అంటే it doesn't mean that అక్కడితో they should live without any cosmesis. అంటే ఏదైతే ఉందో ఆ కాంటూరు షేప్ లేకుండా ఉండాలని అట్లాంటి ఏమీ లేదు. కానీ వీళ్ళకి మనం ఖచ్చితంగా ఈ ఆంకోప్లాస్టీ యొక్క ఆప్షన్స్ ఖచ్చితంగా ఇస్తాం. కానీ మన ఇలాంటి రూరల్ పాపులేషన్ ఏంటంటే పల్లెటూరుల నుంచి ఎవరైనా పేషెంట్స్ వస్తున్నారంటే అప్పుడు డిసిషన్ ఫిజిషియన్, సర్జన్, తర్వాత పేషెంట్, ఈ ముగ్గురిని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే రొమ్ము కాపాడిన ఆపరేషన్ చేసిన తర్వాత రేడియేషన్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకవేళ రేడియేషన్ తీసుకోకపోతే there are chances అంటే మళ్ళీ వచ్చే అవకాశాలు ఆ రొమ్ములో చాలా ఎక్కువ. ఇప్పుడు పల్లెటూరు నుంచి ఫ్రీక్వెంట్గా వచ్చి రేడియేషన్ తీసుకోవాలా, అది కుదురుతుందా, వాళ్ళకంత అవగాహన ఉందా లేదా, రేడియేషన్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా స్ట్రిక్ట్ ఫాలో అప్లో ఉండాలి. అంటే ఆ రొమ్ముని మనం పరిశీలిస్తూ ఉంటాం ప్రతి మూడు నెలలకు ఒకసారి లోపల ఏమైనా చేంజెస్ వస్తున్నాయి లేవా. ఇవన్నిటిపైన ఈ రూరల్ పాపులేషన్కి ఎంత అవగాహన ఉందో అది సర్జన్ తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాతే ఈ యొక్క బ్రెస్ట్ కన్జర్వేషన్ surgery ని డిసిజన్లోకి తీసుకోవాలి. అదే అర్బన్ పాపులేషన్ లేకపోతే డెవలప్డ్ కంట్రీస్ ఎవరైతే ఎడ్యుకేటెడ్ ఉన్నారో వాళ్ళకి అవేర్నెస్ ఉంటుంది. అంటే ఏ టైంలో మనం ఎగ్జామిన్ చేయించుకోవాలి, రేడియేషన్ ట్రీట్మెంట్ కూడా కరెక్ట్గా తీసుకోవాలి. అలా అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ బ్రెస్ట్ కన్జర్వేషన్ హండ్రెడ్ పర్సెంట్ మేము రికమెండ్ చేస్తాం. సో సపోజ్ మొత్తం రొమ్ము తీసేసాం, రొమ్ము తీసేసిన తర్వాత కూడా మళ్ళీ రీకన్స్ట్రక్షన్ ఆప్షన్స్ ఉంటాయి. ఎలా ఉంటాయి? మనకి చాలా ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు ప్రాస్థెసిస్లు ఉన్నాయి, సిలికాన్ ప్రాస్థెసిస్ ఉన్నాయి, సలైన్ ప్రాస్థెసిస్లు ఉన్నాయి. అలాగే గ్రాఫ్ట్లు, ఇప్పుడు ఎలాగైతే చెప్పానో మన పొట్టలో ఉన్న ఫ్యాట్ని తీసుకొచ్చి మళ్ళీ ఆ రొమ్ము తీసేసిన ఏరియాలో మనం ప్లాస్టిక్ surgery చేసి పెట్టొచ్చు, ఈవెన్ మాస్టెక్టమీ అయిన వాళ్ళకు కూడా. సో surgery స్టేజ్ ఫోర్లో కూడా రోల్ ప్లే చేస్తుంది. స్టేజ్ ఫోర్లో ఎలా రోల్ ప్లే చేస్తుందంటే దాని ఇప్పుడు స్టేజ్ ఫోర్లో కణితులు కొన్ని చాలా బ్లీడింగ్ అయిపోతూ ఉంటాయి. సో బ్లీడింగ్ అవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు చాలా నీరసపడిపోతారు. అంటే వాళ్ళు ఉన్న హెచ్బి పడిపోతూ ఉంటుంది, హిమోగ్లోబిన్ పడిపోవడం వలన నీరసం రావచ్చు రావడం వలన వాళ్ళు కీమోథెరపీ తీసుకోలేరు. సో అలాంటి పేషెంట్స్కి మనం పాలియేటివ్ మాస్టెక్టమీ అంట. అంటే ముందుగానే ఆ ఏదైతే బ్లీడింగ్ అవుతున్న కణితిని రొమ్ముతో పాటు తొలగిస్తాం. సో దాని ద్వారా ఏంటంటే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా బెటర్గా ఉంటుంది. తర్వాత కీమోథెరపీ కూడా వాళ్ళు తీసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. వాళ్ళ బాడీలో న్యూట్రిషన్ కూడా కొంచెం ఈ హిమోగ్లోబిన్ ఇవన్నీ మెల్లగా డెవలప్ ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. సో అందుకని surgery అంటే రొమ్ము క్యాన్సర్లో surgery లేకుండా మందులతో ట్రీట్ చేయండి అన్నది ఒక ఏదైతే పేషెంట్స్ అడుగుతూ ఉంటారో మందులతో ట్రీట్ చేయడానికి ట్రీట్ చేయడానికి అడుగుతూ ఉంటారు. కానీ ఈ అవగాహన ద్వారా ప్రతి స్టేజ్లో కూడా surgery యొక్క రోల్ అయితే ఉంది. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనం ఈ రొమ్ము క్యాన్సర్ surgery ద్వారా ట్రీట్ చేస్తూ ఉంటాం. సో ఈరోజు మనం ఈ రొమ్ము క్యాన్సర్ యొక్క సర్జరీస్ గురించి తెలుసుకున్నాం కదా. సో దీని గురించి ఇంకా ముందు బాగా ఇంకా తెలియాలి అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.